ఇంతింతై వటుడింతై దానింతై నభో వీధిపైనంతై తోయద మండలాభ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రునికంతై ధ్రువునిపైనంతై మహార్వాటిపైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండమంత సంవర్ధియై. ఈ పద్యం క్షణక్షణం ప్రవర్ధమానమై పెరుగుతూ అంతరిక్షాన్ని తాకుతున్న వామనవతార వివరణను తెలియజేస్తుంది. ప్రస్తుత కాలంలో ఈ పద్యాన్ని వినాయకుడికి అన్వయించవచ్చు. ఎందుకంటే వినాయకుడి వైభవం కూడా దినదిన ప్రవర్ధమానమై దేశ దేశాలు ఖండఖండాంతరాలు దాటిపోతుంది. మన వినాయకుడిని జపాన్లో కాంగిటెన్ అనే పేరుతో పూజిస్తారు. చైనాలో షియాంగ్ తియాన్ వాంగ్ అనే పేరుతో పూజిస్తారు. థాయిలాండ్లో ప్రా పిక్కానెట్ అనే పేరుతో పూజిస్తారు. ఇవే కాకుండా Indonesia, Cambodia, Laos, Myanmar, Malaysia, Singapore వంటి దేశాల్లో మన గణనాథుడు పూజలందుకుంటున్నాడు. మొత్తానికి మన వినాయకుడు ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా విఘ్నాలను తొలగించే దేవుడే, సిద్ధిబుద్ధులను జ్ఞానాన్ని ప్రసాదించే దేవుడిగానే కొలుస్తారు.